ఆపరేషన్ మూసీ, ఎస్ రెండో రోజు కూడా హైదరాబాద్ లో ఆపరేషన్ మూసీ కంటిన్యూ అవుతోంది. మూసీ పరివాహక ప్రాంతాల్లో సర్వే కొనసాగిస్తున్నారు అధికారులు. నివాసితుల వివరాల్ని అధికారులు సేకరిస్తున్నారు. వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్లకు పన్నెండు కుటుంబాల్ని ఇప్పటికే తరలించారు. నిన్న ఐదు వందల ఇళ్లు సర్వే చేసి మార్క్ చేశారు అధికారులు. నివాసితులను ఒప్పించి ఖాళీ చేయిస్తున్నారు అధికారులు. మూసీ రివర్ బెడ్ పరిధిలో ఉన్నటువంటి నివాసాల్లో ఉన్న ప్రజలను అక్కడి నుంచి ఖాళీ చేయించి ఆ నిర్మాణాలని కూల్చాలని అధికారులు భావిస్తున్న నేపథ్యంలో రెండో రోజు కూడా ఆపరేషన్ మూసీ కంటిన్యూ అవుతోంది. మూసీ పరివాహక ప్రాంతాల్లో ఓవైపు సర్వే కొనసాగించి నివాసితుల వివరాలు తీసుకొని వాళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేయిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. వాళ్ళందరినీ కూడా వనస్థలిపురం డబుల్ బెడ్రూమ్లకు పంపిస్తున్నారు. ఇప్పటికే పన్నెండు కుటుంబాలని తరలించారు. వాళ్ళకి ప్రత్యామ్నాయం కూడా అధికారులు చూపించేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది. నిన్న ఐదు వందల ఇళ్లు సర్వే చేశారు, వాటిని మార్క్ చేశారు. ఇక ఆ నిర్మాణాలని కూల్చేందుకు కూడా రంగం సిద్ధమైంది. అయితే నివాసితుల్ని ముందుగా ఒప్పించి అక్కడి నుంచి ఖాళీ చేస్తున్నారు అధికారులు.
అందరిని ఒక్కొక్క పెట్రోల్ ట్యాంక్ తెప్పియండి. అందరినీ ప్రాణాలు తెచ్చి చేసుకోండి. మీ డెవలప్మెంట్ ఏ డెవలప్మెంట్ చేస్తున్నావు సార్ నువ్వు? అసలు ఎవరిని బాధ పెడుతున్నావు? ఎవరిని సంతోషంగా ఉంచడానికి చేస్తున్నావు? వాళ్ళని పట్టుకోపోయి మాకు అన్ని వాటర్ బిల్లు అవన్నీ ఇచ్చిన వాళ్ళని పోయి పట్టుకో.
రైట్, పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఏలేందర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ఏలేందర్, ఒకవైపు సర్వే నిర్వహిస్తూ మార్కింగ్స్ చేస్తూ నివాసితుల్ని ఒప్పించడానికి కూడా ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది అధికారులు. అయితే కొంతమంది ఇప్పటికే కొన్ని కుటుంబాలు మూవ్ అయ్యాయి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా చూపించినట్టు తెలుస్తోంది. కానీ కొంతమంది మాత్రం అగేన్స్ట్ గా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏంటి స్థానికుల నుండి ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి, వివరాలు ఏంటి?
రైట్, చాలా వరకు ఎవరు ఇక్కడ నుంచి తమ సొంత నివాసాల నుంచి ఎవరు ఇక్కడ నుంచి మూవ్ అయ్యే పరిస్థితి లేదు అంటూ తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే అధికారులు సర్వే కోసం వస్తున్నారో వాళ్ళకు వాళ్ళని అడ్డుకుంటూ ఇక్కడ నుంచి మూవ్ పంపించేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అలా అడ్డుకుంటున్న నేపథ్యంలో గందరగోళం పరిస్థితులు నెలకొంటున్నాయి. ప్రస్తుతం మనం ఒకసారి విజువల్లో చూస్తున్నాం. ఇక్కడ నేరుగా ఎంఆర్ఓ ప్రభుత్వ అధికారులు ఇక్కడ సర్వే చేసి మార్క్ చేసి మార్క్ చేసి వెళ్ళడానికి వచ్చినటువంటి అధికారులను ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకుంటున్న నేపథ్యంలో పోలీసులు అధికారులు కూడా వారితో మాట్లాడి మమ్మల్ని మా పని మనం చేసుకొనివ్వండి అని చెప్పేసి పోలీసు అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఎవరు వినిపించుకునేటువంటి పరిస్థితి. అక్కడ స్థానికులకు కొంత చేదోడు వాదోడుగా ఉండేందుకు కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలబడేందుకు కూడా లోకల్గా ఉన్నటువంటి ఇతర ఇతర పార్టీలకు సంబంధించి అధికార పార్టీ కాకుండా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు పోలీసులతో అధికారులతో కూడా వాగ్వాదానికి దిగుతుంది కూడా బీజేపీకి సంబంధించినటువంటి లోకల్ కార్పొరేటర్ కూడా వాళ్ళకు స్థానికులకు సపోర్ట్గా నిలిచి ఇక్కడ ఇక్కడ ఎలాంటి సర్వే కావచ్చు, ఇక్కడ ఎలాంటి మార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు, అప్పుడు ఇల్లు కట్టుకునేందుకు వచ్చినటువంటి పర్మిషన్, కరెంటు బిల్లు తీసుకోవడానికి వచ్చినటువంటి పర్మిషన్ అప్పుడు అలాంటి ఇబ్బంది లేనప్పుడు ఇప్పుడు ఎందుకు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు, ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా స్థానికులతో ఉన్నటువంటి లోకల్ కార్పొరేటర్ కూడా పోలీసులతో అటు అధికారులతో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో స్థానికులంతా కూడా ఒకే మాట చాలా స్పష్టంగా చెప్తున్నారు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్తున్నప్పటికీ కూడా మేము ఇక్కడ నుంచి ఎందుకు కలి ఇక్కడ నుంచి మూవ్ అవ్వాలి, ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ సొంత స్థలం సొంత డబ్బులు పెట్టి కొనుక్కొని ఇక్కడంతా ప్లేస్ని ఇక్కడంతా కూడా వాతావరణాన్ని అలవాటు చేసుకున్నాము, స్థానికులతో ఉన్నటువంటి కలివిడి సంబంధం కూడా మాకుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఎక్కడో మాకు ఇచ్చేటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే మేము అక్కడికి ఎట్లా ఎందుకు వెళ్తాము, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పిల్లల చదువులు కావచ్చు, ఇంకా ఇతరత్ర వ్యాపారాలు కావచ్చు, ఇతరత్ర ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా వదిలేసి మేము ఎక్కడి నుంచి ఎలా వెళ్తాము అనేది మాత్రం స్థానికులు చాలా సీరియస్గా చెప్తున్నారు. ఈ విషయంలో పోలీసులు కూడా ఇన్వాల్వ్ అయ్యి లోకల్ కార్పొరేటర్తో మాట్లాడుతున్నారు, అధికారి అదేవిధంగా స్థానికులతో మాట్లాడితే ప్రయత్నం చేస్తున్నారు, స్థానికులను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా అధికారులంతా ఇక్కడ నుంచి గో బ్యాక్ వెళ్ళాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా ఇక్కడ స్థానికులతో పాటు కూడా పోలీసులు కూడా పూర్తి స్థాయిలో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళంతా కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. చాలా వరకు చూస్తున్నాం, మన చిన్న గల్లీలో ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రెండు మూడు కాలనీల వరకు కూడా పోలీసులు స్థానికులతో పూర్తిగా ఈ ప్రాంతం అంతా నిండిపోయింది. స్థానికులను స్థానికులను ఒప్పించి మార్కింగ్ చేసి మార్క్ చేసి సర్వే చేసి వెళ్ళిపోతామని చెప్తున్నటువంటి అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఆ స్థానికులు అడ్డుకుంటున్న నేపథ్యంలో పోలీసులు ఇన్వాల్వ్మెంట్ అయితే ఇన్వాల్వ్మెంట్ అయితే ఇక్కడ ఉంది. వాళ్ళు కూడా పోలీసులు ఒక్కొక్కరిని ఇక్కడ గట్టిగా మాట్లాడే వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి మూవ్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. లోకల్ కార్పొరేటర్ సహాయం ఇక్కడ స్థానికులు ఉండడంతో కూడా అధికారులకు ఒక సవాల్గా మారిందని చెప్పుకోవాలి. నిన్నటి వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో మార్కింగ్ చేసినటువంటి అధికారులు ఇక్కడ కూడా ఇటు చైతన్యపురి వైపు కొత్తగూడ, కొత్తపేట, అదేవిధంగా చైతన్యపురి ఉన్నటువంటి మూసీ రివర్ ఏదైతే ఉందో ఈ రివర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రివర్ బెడ్ కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో రివర్ బెడ్, మరికొంత ప్రాంతంలో ఎఫ్టీఎల్, అదేవిధంగా బఫర్ జోన్ సంబంధించినటువంటి మార్కింగ్ చేసేందుకు వచ్చినటువంటి అధికారులు ఇక్కడ స్థానికులు అయితే పూర్తిస్థాయిలో అడ్డుకున్న నేపథ్యంలో ఆ గందరగోళ వాతావరణం అయితే నెలకొంది, టెన్షన్ వాతావరణం నెలకొంది.
Okay right
పోలీసులతో ఇంకా వాగ్వాదం అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయిలో స్థానికులు అయితే అధికారులను ఇక్కడ నుంచి గో బ్యాక్ అంటూ వెళ్ళిపోవాలంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
right Elender, thank you.